ఎన్నికల కీలక దశకు సమీపించిన వేళ అసలైన నాయకత్వం గురించి, భవిష్యత్తు గురించి, ఓటు వేయాల్సిన అంశాలు దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పి మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ అభివృద్ధి, విద్య, వైద్యం, డెవలప్మెంట్, మహిళా సాధికారత, స్వయం సమృద్ధి, ఈ అన్ని అంశాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పోతూ ఉంటే ఒక లీడర్షిప్ అంటే ఎంత క్లారిటీతో ఉండాలో, ఎంత కరెక్ట్ విజన్తో ఉండాలో, కరెక్ట్ ఒక ఫ్రేమ్వర్క్ లాగా రెడీ చేసి ముందుకెళ్ళాలో అని ఆయన కొన్ని ఇంటర్వ్యూస్లోనైనా తన ప్రసంగాల్లోనైనా అంత క్లియర్ కట్గా చెబుతూ పోతూ ఉంటే, మరొక వైపు ఇటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళైతే కేవలం తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, వ్యతిరేక ప్రచారం, విష ప్రచారం, ఇంకా మధ్యలో క్లబ్ డ్యాన్సర్లు, రికార్డింగ్ డ్యాన్సులు, డీజేలు, ఇటువంటి హామీలు, మద్యం ఇంటింటికి సరఫరా చేస్తామని చెప్పే హామీలు, ఇవి తప్ప మరొకటి కనిపించడం లేదు. అండ్ మరీ ముఖ్యంగా నాయకత్వం విషయంలో ఎలా ఉండాలి అనే అంశం మీద నెటిజన్స్ కూడా చంద్రబాబు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పాఠాలు నేర్చుకోవాలి అని చెప్పి డిస్కస్ చేస్తూ ఉండడం కూడా డెఫినెట్లీ మనం అబ్జర్వ్ చేయాల్సిన అంశమే. తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారు, అసలు ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చింది మత ప్రాతిపదికన అంటారేంటి, వెనకబాటుతనం ఆధారంగా ఇచ్చారు అని. బట్ నిజమేగా, వెనకబాటుతనం ఆధారంగానే ఇచ్చారు కదా. మత ప్రాతిపదికన అంటే 100 కోట్లు ఉన్నోడికి కానీ రిజర్వేషన్ ఇవ్వాలి, 10 కోట్లు ఉన్నోడికి కూడా రిజర్వేషన్ ఇవ్వాలి, పెద్ద పెద్ద తోపునికి కానీ రిజర్వేషన్ ఇవ్వాలి. అది కాదుగా, సేమ్ ఒక ఏదో అది ఒక మైనారిటీ మతం కాబట్టి దాని మీద ఏదో విషయాన్ని జిమ్మి కాసింత ప్రయోజనం పొందొచ్చు. ఆ ఉత్తర భారతదేశంలో ఇంకా ఆ అజ్ఞానం దగ్గరే కొట్టుమిట్టాడుకుంటున్నారని చెప్పి బీజేపీ వాళ్ళు ఏందో అజ్ఞానాన్ని క్యాచ్ చేసుకొని అధికారం కావాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే చంద్రబాబు కూడా వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు. ఈ అంశాన్ని జగన్మోహన్ గారు కూడా ప్రస్తావించుకుంటూ, చంద్రబాబు ఎంత నీచమైన నాయకత్వం ఉంటుందా, ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాను అని చెప్పినటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నావు, ఆంధ్రప్రదేశ్కి వస్తే మాత్రం ఆ మాట చెప్పవు, మళ్ళీ మీకు ఆ మెయిల్ చేస్తా ఈ మెయిల్ చేస్తా అంటావు. నేను ఛాలెంజ్ విసురుతున్నా, నీ అభిప్రాయం సూటిగా చెప్పు, ముస్లిం రిజర్వేషన్లు ఉంచుతావా, దానికి మద్దతు ఇస్తున్నావా, తీసేస్తావా? లేదు నేను అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను అని అంటే మరి బీజేపీ కూటమిలో ఎందుకు చేరినావు, బీజేపీ కూటమిలో ఎందుకు చేరినావు? ఇంత క్లియర్ చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం ఫస్ట్ నుంచి ప్రతి అంశంలోనూ ఇలానేనా? ఒక నాయకత్వం కరెక్ట్గా క్లారిటీ కూడా లేకుండా పైపెచ్చ టీడీపీ మీడియా చంద్రబాబు గారినేమో విజన్ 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 అని, మరి నిజంగానే మరి దేని బేస్ చేసి విజనో ఏమో నాకైతే అర్థం కాదు. కానీ ఒక లీడర్షిప్కి దమ్ము కావాలి, ధైర్యం కావాలి. మనకు ఓట్లు కావాలి, కాపు ఓట్లు కావాలని చెప్పి గోదావరి జిల్లాలకు వెళ్ళి మీకు కాపు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేయడం కాదు నాయకత్వం అంటే. అదే గోదావరి జిల్లాల నడిగడ్డ నిలబడి కాపు రిజర్వేషన్స్ ఇవ్వలేను, అది నా చేతిలో లేదు అని చెప్పడాన్ని నాయకత్వం అంటారు. మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం కాదు. ఇటువంటి చాలా అంశాల మీద జగన్ దగ్గరికి వెళ్ళి చంద్రబాబు కనుక పాఠాలు నేర్చుకుంటే ఆంధ్రప్రదేశ్కే మంచిది అని చెప్పి అయితే చాలామంది నెటిజన్స్ కూడా చర్చిస్తున్నారు.